జై జై శ్రీరామ్. ఈరోజు చరిత్రలో మరి మరవలేని ఘట్టం. ఈరోజు ఐదు వందల సంవత్సరాల హిందువుల నిరీక్షణ కళ ఈరోజు రామ మందిర నిర్మాణం, బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో అంగరంగ వైభవంగా ఈరోజు మన దేశ మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేసుకోబోతున్నాం. ఎంతోమంది హిందూ బంధువుల త్యాగాల ఫలితం ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఈరోజు మనం ఈ యొక్క ఘట్టానికి చేరుకున్నాం. హిందువుల ఐక్యత వల్లనే ఈరోజు ఈరోజు రామ మందిర నిర్మాణం జరిగిందని నేను భావిస్తున్నా. ఈరోజు ఎక్కడ చూసినా, ఏ వాడలో చూసినా, ఏ టీవీలో చూసినా, ఇంటర్నేషనల్ లెవెల్లో న్యూస్ ఛానల్ చూసినా, ఏ యూట్యూబ్ చూసినా, ఏ రీళ్ళు చూసినా అంతా రామమయం, మొత్తం రామమయం. ఎక్కడ చూసినా రామ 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 అని చెప్పి ఈరోజు జపిస్తున్న రోజు మనం అందరం కూడా చూస్తున్నాం. చాలా సంతోషకరమైన దినం ఈరోజు, చరిత్రలో మరవలేనిది. ఇదొక మనకు ఇదొక పండగ, మనకు ప్రతి సంవత్సరం ఈరోజు ఒక పండగ. కాబట్టి ఈ సందర్భంగా గడ్డన గడ్డిఅన్నారం డివిజన్ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఒక పండగ వాతావరణంలో మన యొక్క ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవాలి. సాయంత్రం ఈరోజు పన్నెండు గంటల నుంచి ఒకటి గంటల వరకు సమయం ఆసనమైంది, ప్రాణ ప్రతిష్ఠ సమయం ఆసనమైంది. ప్రతిష్ఠ తర్వాత సాయంత్రం అందరూ కూడా ప్రతి ఒక్క ఇంట్లో తక్కువలో తక్కువ ఐదు దీపాలు వెలిగించి దీపావళి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ చేసుకుంటూ మళ్ళొకసారి గడ్డిఅన్నారం డివిజన్ ప్రజానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. భారత్ మాతాకి జై శ్రీరామ్.